Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ మనం చెప్పుకునే కథ ఏంటంటే, కుక్క ఎలాంటి పాపం చేస్తే కుక్క జన్మెత్తుతాం తెలుసా? మీ ఎవరికన్నా ఎలాంటి పాపం చేస్తే కుక్క జన్మెత్తాం? ఈ త్రేతాయుగం లాంటిది శ్రీరామచంద్రుడు పరిపాలించే టైంలో కథ అట నాకు దొరికింది. నేను చదివాను, చదివి మీకు చెప్తున్నాను అనమాట. ఎలాంటి పాపం చేస్తే కుక్క జన్మెత్తుతుంది అది మనం తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఈ కథ స్కిప్ చేయకుండా వినాలి. వింటే ఎలాంటి పాపం చేసా కుక్క జన్మ, దాని విముక్తి ఏమిటో కూడాను ఒక కుక్కతోటి రాముడు కుక్క మాట్లాడుకున్న సంభాషణలోని ఇదంతా వస్తుంది. ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. కథ మొత్తం విని కథ స్కిప్ చేయకుండా వినండి. విని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. చెప్పాను కదా, ఇది రాముడు పరిపాలించే నాటి కాలంలో కథ అని వచ్చింది. నాకైతే కరెక్ట్గా తెలియదు, నేను చదివింది మీకు చెప్తున్నాను. అది ఏంటంటే, రాముడు మామూలుగానే ఇప్పుడు మన సీఎంలు, పిఎంలు వీళ్ళేంటి మినిస్ట్రీలు పెట్టుకోవడం ఇలాగే ఉంటుంది కదా. అలాగే ఆ రోజుల్లో కూడా రాముడు రాజ్యంలోని లక్ష్మణుడితో సహాను అందరూ కూర్చొని రాజుగారి కోటలో కొలువై తీరు కూర్చున్నారు. మంత్రులు వచ్చారు, ఉప మంత్రులు వచ్చారు, ఇంకా సైనికులు వచ్చారు, అందరూ వచ్చారు, మాట్లాడుకున్నారు. రాజుగారు ఏవేవో అన్నీ అంటే ఇంకా మన రాజ్య పరిపాలన గురించి డిస్కషన్స్ చేయాలి కదా, అవన్నీ చేసుకుంటూ ఉంటారు. చేసుకుంటూ ఉంటేనే ఒక కుక్క ఒకటే అరుస్తుంది బయట. ఎంత గట్టిగా అంటే అంత ఘోరంగా అరుస్తూ ఉంటుంది. ఇదేంటి కుక్క ఎందుకు అరుస్తుంది కుక్క అనుకుంటారు అందరూ. అప్పుడు రాజుగారికి డిస్టర్బెన్స్ కదా ఎంతైనాను. రాజుగారు ఏమంటారంటే ఒక భటుని పంపించి, బాబు ఆ కుక్కను దూరంగా తరిమేయి అని చెప్తారనమాట. దానికి ఆ భటుడు వెళ్తాడు, దూరంగా తరిమిస్తాడు. తరిమేసేసి వచ్చి మళ్ళీ రాజుగారి కొలువులో కూర్చున్నాడు అనమాట. కూర్చున్న సరే మళ్ళీ రాజుగారు ఏదో రాముడు ఏదో చెప్పబోతుంటే ఆ కుక్క మళ్ళీ వచ్చేసింది వెతుక్కుని వెతుక్కుని ఇక్కడికి, మళ్ళీ అరుస్తుంది. అలా నలుగురు ఐదుగురు భటులు వెళ్ళారు, తోలేరు, వచ్చారు, తోలేరు, వచ్చారు. అదే అది వెళ్ళదు. కుక్క మొరుగుతూనే అలా ఏడుపులాగా అనమాట అరుస్తూనే ఉంటుంది, మొరుగుతూ ఉంటుంది. ఆఖరి విసుగొచ్చి ఏం చేస్తాడంటే, లక్ష్మణ నువ్వు వెళ్ళి ఆ కుక్కకు ఉన్న బాధ ఏమిటో కనుక్కొని రా, అసలు ఎందుకు ఇలా అరుస్తుంది కుక్క అని అడుగు అనుకుంటారు. సరే అన్నయ్య అంటాడు, వెళ్తాడు లక్ష్మణుడు. మన అన్నమాట చెబుతాడు కదా, వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి కుక్కని అడుగుతాడు, కుక్క కుక్క నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఏమిటి నీ బాధ, నాతో చెప్తే నేను చూస్తాను కదా అంటాడు. దానికి కుక్క ఏం సమాధానం చెప్పిందంటే, నువ్వు నా బాధను నువ్వు తీర్చలేవు, నా బాధ తీర్చవలసిన రాముడు ఒక్కడే, రాముడు వస్తేనే నా బాధ చెప్తానంటాడు. అంటే అదేంటి నాకు చెప్పు, మా అన్నకి నేను చెప్తాను కదా, మా అన్న వస్తాడు, రాజుగారు అయితే అంత పెద్ద మీటింగ్లో ఉన్నాడు మా అన్న అంటే, మీటింగ్లో ఉండి ఏముండి నా దగ్గర రావాలంటాడు. మీరు అనుకోవచ్చు కుక్క మాట్లాడడం ఏమిటని. కథండి ఇది, త్రేతాయుగం నాడు కథ కదా, ఏమో కుక్కలు మాట్లాడేవేమో అంటే ఆ భాష వీళ్ళకి అర్థమయ్యేదేమో కొంతమంది మహాత్ములకి, అందరికీ అర్థం కాదులేండి. కొంతమంది కొన్ని కొన్ని భాషలు బాగా కుక్కలు కానీ జంతువులు పక్షులు మాట్లాడే చాలామంది తెలుస్తుంది. అలాగే వీళ్ళకి ఏమన్నా తెలిసిందేమో.
మొత్తం మీద కుక్క మాట్లాడడం ఏమిటని డౌట్ పెట్టుకోకండి, కథ కథ కథలా వినండి. అయింది. లక్ష్మణ్ ఎంత బతిమాలతాడు, ఎంత అలా కాదమ్మా అన్న రాలేడు, నేను ఉన్నాను కదా నాకు చెప్పు, నేను అన్నకి చెప్తాను, నీ సందేశాన్ని పంపిస్తాను. లేదు నేను నీకు చెప్పానంటే చెప్పను, కుక్క అదే రాముడు రావాల్సిందే అంటది. అప్పుడు సరే అని ఈశ్వరోమని లోపలికి వెళ్తాడు. వెళ్తూ అనుకుంటాడు, ఈ అన్న అనుకో రాముడు ఏమంటాడో నన్ను, ఇది కూడా మాత్రం చేయలేకపోయాడు అని చెప్పేసి అనుకుంటూను, ఎంత బతిమాలినా నాకు చెప్పట్లేదు అన్నయ్య, నువ్వు రావాల్సిందే, నువ్వు వస్తేనే చెప్తుందట, అది ఇంకెవ్వరికీ చెప్పదట. అది అదేంటి నీకు చెప్పకపోవడం అంటే, నువ్వు అందరం ఒకటే కదా, ఎవరికి చెప్పినా మనం ప్రాబ్లం సాల్వ్ చేస్తాం కదా అంటే, లేదు రాముడే కావాలని. సరే అని చెప్పాడు. రాముడు ఏం చేశాడు, తీసుకొని వెళ్ళాడు. రాముడు కూడా బయటకు వచ్చాడు. రాముడు, లక్ష్మణుడు, అక్కడ ఉన్న మంత్రులు, రాజ్య భటులు అందరూ ఉంటారు కదా, వింత కదా అందరికీ. కుక్క రాముడితో ఏమిటి మాట్లాడుతుందంటే అందరికీ వింతే, మరి ఏం మాట్లాడుతుంది ఏం రకరకాలుగా ఊహించేసుకుంటున్నారు. అప్పుడే మనుషులం కదా అందరూ, ఏదో రకరకాలుగా ఊహించుకుంటూ ఉంటాం. అలా ఊహించుకుంటూ అందరూ రాముడు వెనకాతలు అందరూ వస్తారు. కుక్కను అడుగుతాడు రాముడు, కుక్క కుక్క నీకు ఏమిటైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు అలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అంటే దానికి కుక్క చెప్తుంది, నువ్వు నా ఒక మునికి సాధువుకి అనమాట, మునికి సాధువు ఎవరు అతనికి తప్ప ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే నేను ఏ తప్పు చేయకుండా నాకు నువ్వు అతను ఇచ్చేసే కొట్టాడు, అందుకు నువ్వు పనిష్మెంట్. ఏం జరిగింది అసలు నిజం చెప్పు, పూర్తిగా చెప్పు అని అడుగుతాడు రాముడు. ఏమీ లేదు, నాకేమో అక్కడ ఉన్న అన్నం తింటుంటేమో ముని నాకు ఒక రాయి తీసుకొట్టాడు, నా కాలుకేమో దెబ్బ తగిలింది, నేను నడవలేని పరిస్థితిలో ఉన్నాను, నేను ఇక్కడ ఉంటేనేమో నువ్వు 2-3 సార్లు మీ మనుషుల నుంచి వెళ్ళగొట్టావు, నేను ఇక్కడ కష్టం సుఖం నీకు చెప్పుకుందామని వచ్చాను కదా, నేను రామరాజ్యం కదా ఇది, నువ్వు పాలిస్తున్నావు కాబట్టి నేను చెప్పుకుందామని వచ్చాను, నువ్వు ఇలా చేయడం బాగుందా రాముడు అంటే, సర్లేనమ్మా నాకు తెలియలేదు, తప్పైపోయిందిలే, సరే చెప్పు ఏంటి ప్రాబ్లం అంటే, ఇలాగ చూడు నా కాలు లేకపోతే కాలు చూపి, కాలు నుంచి రక్తం కారుతూ కుంటుకుంటూ కుంటుకుంటూ నడవలేని పరిస్థితిలో ఉన్నా, నీ దగ్గరికి వచ్చానంటే నాకు ఎంత బాధ. సరే ఎవరు ఏంటంటే అప్పుడు అమ్ముని పిలిపించాడు, బలానా ముని అంటే అతను పిలిపిస్తారు. అది ఎక్కడో ఊరు అవతల చెట్టు కూర్చుని వీళ్ళేంటి ఈ మునులు, వీళ్ళ సన్యాసులు, వీళ్ళను ఎక్కడ ఏమి తినరు ఎవరింట్లోనూ, బయట భిక్షాటం చేసుకోవడం, తినడం, చెట్టు కింద పడుకోవడం, మళ్ళీ ఊరు ఊరు తిరుగుతుండడం, ఒకే దగ్గర ఎక్కువ రోజులు ఉండకూడదు కూడా వాళ్ళు. అతను అలాగే అయిపోయింది. వెళ్ళాడు, స్నానం చేశాడు, ఏదో భిక్షకి ఏదో వేసుకున్నాడు కాబట్టి తిన్నాడు, ఏదో అయిపోయింది, కూర్చున్నాడు అతను చెట్టు కింద. ఓ చెట్టు కింద కూర్చుంటే రాముడు ఏమో అతన్ని తీసుకురానికి భటుల్ని పంపించాడు. అతను వచ్చాడు. రాముడు రాముడు అంటే అప్పుడు ముని ముని నువ్వు ఈ కుక్కని ఎందుకు కొట్టావు చెప్పు, ఆ కుక్క పాపం అంత నేనేం పాపం చేసింది, నోరు లేని జంతువు, దానికి ఇంత ఏదో చూడాలి కానీ నువ్వు ఎందుకు కొట్టావు దాన్ని, కదా కాలు చూడు రక్తం వస్తుంది అంటేను. అప్పుడు ముని చెప్తాడు, నిజమేను, నా తప్పేను, నా మునిని ఉండి సన్యాసిని ఉండి అంత కోపం నాకు రాకూడదు, కోపం వచ్చింది మరి నేనేం చేయడం, ఎందుకు అంటే నేను భిక్షాటన చేసుకుని తెచ్చుకుని అన్నం అక్కడ పెట్టుకున్నాను, కుక్క వచ్చి శుభ్రంగా అవన్నీ తినేసింది, నాకు కోపం వచ్చింది, ఆ కుక్కను కొట్టాను అంటాడు. అప్పుడు రాముడు చెప్తాడనమాట, ఏంటి నీవు పెట్టుకున్న అన్నం తినేసావు కాబట్టి కొట్టేసావు, సరే బాగుంది, పాపం దానికి ఎవరు అన్నం పెడతారు, అందరూ చీ చీ పో పో అని కడత కొట్టిన వాళ్ళే కదా. అలా కాకుండా నువ్వు దాన్ని నోరులేని జంతువు అని మన పోర్లు ఇవాళ అది తింది, నువ్వు మళ్ళీ నీకు శక్తి ఉంది, నువ్వు మనిషివి నడవగలవు, ఇంకో 4 జాగాలు తిరుగు, 4 జాగాలు తిరిగి ఇంకొంచెం భిక్ష తెచ్చుకో, తెచ్చుకొని నీది నువ్వు తిను, ఏదో పొరపాటున అది తిన్నది కదా, దానికి ఆకలేసింది తినదు, ఆకలేని మన జంతువుకి నువ్వు అన్నం పెట్టావు పుణ్యం అనుకోవచ్చు కదా, నువ్వు అలా ఎందుకు తెచ్చుకోకుండాను మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా, దాని పనిష్మెంట్ ఏంటి, దానికి అలా కొట్టచ్చా తప్ప కదా ఇలాగ రాజా మొత్తానికి చర్చ జరిగింది. జరిగిన తర్వాత అయితే కుక్క అంటుంది, రాజుగారికి ఏదైనా సన్యాసికి పనిష్మెంట్ ఇవ్వండి అంటుంది. సరే అని ఇస్తాను, ఏమిటి పనిష్మెంట్ అంటే అందరూ అంటారు ఏం పనిష్మెంట్ ఇస్తారు రాజు, ఏం పనిష్మెంట్, ఆత్రంగా అందరి చూసేస్తున్నారు, ఒకటి మొహాలు ఒకడు, ఒకటి మొహాలు ఒకడు చూసిస్తూ ఉంటారు. మంత్రిగా రాముడు అంత తొందరగా ఇస్తారు ఆ పనిష్మెంట్. సరే మీరందరూ అంత ఆత్రంగా చూసి నన్ను ప్రశ్నలు అడగక్కర్లేదు, నేను ఒకటే చెప్తున్నాను, ఈ కుక్కని పనిష్మెంట్ చేసింది ఎవరు, కొట్టింది ఎవరు, ఈ సన్యాసి. ఈ సన్యాసికి కుక్కకి రక్తం వచ్చింది కాబట్టి ఈ కుక్కే సన్యాసికి ఏం తీర్పిస్తుందో ఇవ్వని అని అంటారు. దాంతో అందరూ ఆశ్చర్యపోతారు, కుక్క తీర్పు ఇవ్వడం అంటేనే ఏం కుక్క మాట్లాడుతుందో అలాగే తీర్పు కూడా వస్తుంది, సరే చెప్పు అంటారు. చెప్పంటే కుక్క ఏం చేస్తుంది, మర్నాడు అతను వస్తాడు. వచ్చినప్పుడు ఏమని, ఏం లేదు రాజుగారు, ఈ మునిని మా సన్యాసిని తీసుకెళ్ళి శివాలయం ఉంది కదా మన ఊర్లో పెద్ద శివాలయం, ఆ శివాలయాన్ని పెద్ద అర్చకుడిగా వేసేయండి అంటారు. అందరూ అరే అదేంటి అదేంటి ఏంటి, కొడతావనో పొడి చేయమనో లేదా షూట్ చేసేమనో 4 కొరడా దెబ్బలు కొట్టమనో అడగాలి కదా, ఇదేంటి ఇంత బాగా అడుగుతుంది, ఇది ఎందుకు ఇలా అడుగుతుంది, దీనివల్ల లాభం ఏమిటని అందరూ ఆశ్చర్యపోతారు. ఒకళ్ళొకళ్ళు మనకు సహజం కదా, ఏంటిది ఏంటి గుసగుసలు ఆడుతూనే ఉంటారు. రాజుగారు ఎదురుగుండా గట్టిగా మాట్లాడలేరు, రాముడు ఎదురుగుండాను అన్నీ వింటున్నారు, గుసగుసలు ఆడుతున్నారు. సరే ఏం జరిగితే అది జరిగిందని చెప్పి ఏం చేశారు, రాముడి దగ్గరికి వెళ్ళి, రాముడు అక్కడే నించున్నాడు. రామ రామ ఏంటి కుక్క ఇలా చెప్తుంది ఏంటి, ఏమిటి ఇది అని కొంతమందికి అర్థమవుతుంది కదా, పూర్వీకులకి అర్థమైన వాళ్ళు అర్థాలు చెప్తే అందరికీ అర్థమైంది చెప్తాడనమాట. అందరూ సరే చెప్తాను, ఏమిటి రామా ఇలా జరగడం ఏంటి ఇలాగలాగని అడుగుతున్నారు. ఏముంది, ఆ కుక్క రాయితో కుక్కని రాయితో కొట్టాడు కదా ముని, ఆ మునికి పనిష్మెంట్ ఇమ్మంటేనేమో ఆ కుక్కలా ఇచ్చింది, మరి ఎందుకు అలాంటి పనిష్మెంట్, గట్టి పనిష్మెంట్ ఇవ్వచ్చు కదా అంటే, అదేదో కుక్కనే అడుగు, నా నోటితో నేను చెప్పడం ఎందుకు అని తీసి వెళ్ళి అక్కడే ఉన్న కుక్క దగ్గరికి వెళ్తే కుక్క కూర్చొని ఉంటుంది. కుక్క కుక్క నువ్వు ఆ సన్యాసికి అదే మునికి ఎందుకు అలాంటి పనిష్మెంట్ ఇచ్చావు, శుభ్రం నాలుగు దెబ్బలేసావు, ఊరి నుంచి తరిమేసేదో చేయొచ్చు కదా, మనం పల్లెటూరు అంతా బహిష్కరణ చేసేస్తే అయిపోతుంది కదా అంటే, లేదు లేదు, నేను కింద జన్మలో నీ పెద్ద పాపం చేశాను, అందుకే ఈ జన్మలో కుక్క జన్మ ఎత్తాను. అలా కాకుండాను వాడు మా అన్నయ్యే అవుతాడు కదా నాకు, కాబట్టి అతను కుక్క జన్మ ఎత్తకుండా శివాలయంలో పెద్ద అర్చకుడిగా వేశారనుకోండి, వేస్తే అతను పోయి ఇళ్ళకు ఈ పూజారిలాగా చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు, మంచి పని అవుతుంది. అదే నేను మనం ఏదో కొట్టేసి తిట్టేసి పనిష్మెంట్ ఇచ్చామనుకోండి, అతని పాపం ఎక్కడికి పోదు. ఇప్పటికే అతని పశ్చాత్తాపంతో పాపం పోతుంది, పూర్తిగా పోతుంది. పోయి మళ్ళీ కుక్క జన్మ అది కుక్క మటుకు అందుకని అతను నాలాగా కుక్క జన్మ ఎత్తకుండా ఉండాలంటే అక్కడ దేవుడి దగ్గర పూజలు తపస్సులు ఇవన్నీ చేసిన తర్వాత దేవుడు కూడా క్షమిస్తాడు. ఇలాగా దేవుడు క్షమించి మామూలు జన్మిస్తాడు. నాలా కుక్క జన్మ ఎత్తకూడదు. కుక్క జన్మ ఎత్తితే అందరితో చీ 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 అనిపించుకోవాలి, ఎక్కే గుమ్మం దిగే గుమ్మం అవుతుంది, ప్రతి ఒక్కళ్ళు కొడతారు, తిండి పెట్టరు. మూగజీవులు తిండి పెట్టమని అందరూ చెప్తారు, మూగజీవులకి కుక్క ఎవరూ తిండి పెట్టరు. అందుకనే నేను ఆ పనిష్మెంట్ ఇచ్చాను. అతను మళ్ళీ నాలా కుక్క అవ్వకూడదు, చాలా మంచివాడు అవ్వాలి. దాంతో ముని ఆశ్చర్యపోతాడు, నేను కొట్టినా కూడా పాప ఇది నా మంచే కోరింది, ఎంత మంచి కుక్క, చాలా బాగా కోరింది ఇది అన్నప్పుడు కుక్కని క్షమించమని అడిగి, రండి రా నాతో ఉందిగా నువ్వు, నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని ముని అంటాడు. నాకు వద్దు, నేను నా ఊర్లోనే ఉంటాను, నాకు వచ్చిపోయే వాళ్ళు ఉంటాను, నేను పెట్టుకుని తిని అన్నం పెట్టుకుంటూ అందరికీ వండుకుంటూ ఉంటే నాకు అదొక కాలం. అలా కాదు ఒక రోజు కన్నా రా తీసుకెళ్ళి మళ్ళీ దింపేస్తాడు. మళ్ళీ ఆ అవ్వ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. అంతేకాదండి, కుక్క ఏం చెప్తుందంటేను, నీతి లేకుండా అధర్మాలు చేసేసి భిక్షగాళ్ళ దగ్గర ఏదో లాగేసుకొని, కొంతమంది చూడండి భిక్షగాళ్ళ దగ్గర అంటే ఆ స్థాయికి తగ్గ వాళ్ళే అనుకోండి, డబ్బులు వేస్తే ఎక్కువ డబ్బులు ఉంటే పాపం అవతల వాళ్ళు గుడ్డి వాళ్ళైనా తీసేసుకోవడం, లేకపోతే ఏమో చింకిపోయిన నోట్లు ఇచ్చి మంచి డబ్బులు అనేవి తీసుకోవడం, ఇలా రకరకాలు చేస్తారు వాళ్ళందరూ కూడాను. నీతి నిజాయితీ లేని వాళ్ళు కూడాను, వీళ్ళందరూ ఇంకా ఇలా కొంతమంది ఉన్నారు, వీళ్ళందరూ కూడాను కుక్క జన్మ ఎత్తి తీరుతారు. నేను కిందసారి ఏదో తప్పు చేయబట్టే కదా మరి కుక్క జన్మ ఎత్తాను అని చెప్పి చెప్తుందనమాట. అందుకు మనం అధర్మంగా ఉండకూడదు, నీతి నిజాయితీగా ఉండదు. అంటే అలాగని ఇది కలియుగం అండి, పూర్తి నీతి నిజాయితీగా ఉన్నా కూడా మనం గెలవలేము. అలాగని పూర్తిగాను మనం మోటుతనం చేసి ఏదో గూండాయిజం చెలాయిద్దామన్నా కూడా గెలవలేము. నవ్వుతూ చక్కగా ఒక్కొక్క పని మనం తీర్చుకోవాలి ఎవరి దగ్గర నుంచైనా కానీ. అనవసరంగా గూండాయిజం చెలిస్తే మనం ఏమీ ఎవరి దగ్గర పని చేయించుకోలేము, మనకి ఆ పనులు అవ్వు, మనకి మానసిక ఆందోళన ఎక్కువైపోతూ ఉంటుంది. అయితే నాకులాగా సన్యాసి కూడాను కుక్క జన్మ ఎత్తకూడదు, అందరూ చీచి అని చేదరించుకుంటుంటే ఏదో తప్పు అయిపోయింది, నేనేదో పాపం చేపట్టి ఇలా పుట్టాను. ఎందుకంటే శివాలయంలో ఉన్న అప్పుడు రాములు వారు అంటారనమాట, ఏ దేవుడి గుడిలో అన్నా శివాలయం అని శివాలయం కదా, శివాలయంలోని అతని పెద్ద పూజారిగా వేయమని కుక్క ఆజ్ఞ చేసింది. ఏ గుళ్ళోనైనాను మనం వెళ్ళి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని దేవుణ్ణి ప్రార్థించి మనకు కావాల్సిన చెప్పుకొని, లేదు మనకి ఏమీ లేక అసలు ఏమీ కోరకుండా ఆయన నాకు ఏది మంచి జరిగితే అది చేయించిన ఆయన అని చెప్పాలి, అంతేను. అంతేగాని నాకు బాధ్యత వచ్చి అలా అవతల వాళ్ళు పాడైపోవాలని అడగకూడదు, ఏం అడగకూడదు. నాకు మంచి జరిగితే చాలు, అందరు మంచి జరిగిన వాళ్ళందరిలో నేను ఉండాలి, నాకు ఏ నా కష్ట నష్టాలు రాకూడదని దండం పెట్టుకోండి. దండం పెట్టుకున్నారు అలా అలా అనుకుంటూను ఈ సన్యాసి ఏంటంటే పెద్ద పూజారిగా ఉంటాడు. పెద్ద పూజారి అంటే దేవుడికి సన్నిహితంలో ఉంటాడు కదండి మరి పూజారి అంటాను. చక్కగా అన్నీ గెలుచుకోగలుగుతాడు. అన్నీ అంటే ఎవడు గెలుచుకుంటాను, కోపం తాపం ఇలాంటివన్నీ కూడా వాటిని కాదని అవన్నీ ఉండబట్టే కదా అతను చని పాపం కుక్కను కొట్టాడు. అవన్నీ తగ్గించుకొని గుళ్ళో పూజారిగా ఉండి చక్కగాను మళ్ళీ మళ్ళీ మంచి జన్మలు ఎత్తుతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కథ ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అది చెప్పండి. నచ్చని వాళ్ళు చాలామంది ఉంటారు, ఏమిటి కథ బోర్ ఏమిటంటారు అనుకోవచ్చు. లేదు బాగుంది అన్నవాళ్ళు కూడా పెట్టండి, బాగులేదన్న వాళ్ళు కూడా తప్పక పెట్టాలి. ఎలా ఇంకా కథ మలుపు ఇంకా ఇలాగే ఉంది కథ అంతాను. కాబట్టి మీరు కూడా స్కిప్ చేయకుండా అంతా విని నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, bye.